Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి, ముద్రగడ పద్మనాభంకి షాక్ అయిందంట. అసలు ఏంటి, ఏం జరిగిందో చూద్దాం. ముద్రగడ పద్మనాభంకు షాక్ ఇచ్చిన కూతురు, పవన్ కళ్యాణ్ కు క్రాంతి మద్దతు. పవన్ కళ్యాణ్ కి క్రాంతి అంటే ముద్రగడ పద్మనాభం గారి కూతురైన క్రాంతి గారు పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఇస్తున్నారంటే అసలు ఏం జరుగుతుందో చూద్దాం. పిఠాపురం రాజకీయాలు మరింత వేడెక్కాయి. ముద్రగడ పద్మనాభం చేసిన వ్యాఖ్యలకు ఆయన కుమార్తె క్రాంతి కౌంటర్ ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళ కూతురు కౌంటర్ ఇచ్చారంటే ఎవరికి? పద్మనాభంకి. పవన్ ను ఓడించకపోతే తన పేరును ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటానని సవాల్ చేయడం బాధాకరమని క్రాంతి తెలిపారు. ఎందుకే ముద్రగడ పద్మనాభం అంత ఓవర్ యాక్షన్ అత్యుత్సాహానికి వెళ్ళిపోతావు? నువ్వు రెడ్డికి శుభ్రం కాపు కులంలో ఉంటే మళ్ళీ రెడ్డి కులంలోకి ఎందుకు వెళ్తావు? ఆ ప్రకటన ముద్రగడ అభిమానులకు సైతం నచ్చలేదని, వంగా గీత గెలుపు కోసం కష్టపడి పనిచేయడంలో తప్పలేదని, ఇలా కించపరిచేలా మాట్లాడడం సరికాదని తెలిపారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ కు తన మద్దతు తెలియజేశారు క్రాంతి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి తన మద్దతు ప్రకటించారు క్రాంతి. ఎవరో వాళ్ళ కూతురు. పిఠాపురంలో ఆసక్తికరంగా మారిన రాజకీయాలు, ముద్రగడ పద్మనాభంకు కుమార్తె క్రాంతి షాక్, పవన్ కళ్యాణ్ కు మద్దతు తెలిపిన వీడియో ఇదే అండి. ఆ వీడియో వైరల్ అయింది కదా ఇది. ఏపీ రాజకీయాల్లో అందరినీ ఆకర్షిస్తున్న సీటు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గం చాలా మందికి ఆకర్షిస్తున్న. అంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు పిఠాపురంలో పోటీ చేస్తున్నారు కదా, ఇక్కడ జనసేన గెలుపుపై అందరిలో చర్చ జరుగుతుంది. పవన్ ఎలాగైనా ఓడించాలని వైఎస్ఆర్సీపీ సమస్య లేదని గెలిపించి తీరుతామని జన సైనికులు అభిమానులు పోటీ పడుతున్నారు. దీంతో పిఠాపురంలో ఎన్నికల హోరాహోరీగా ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలకు మండల వారీగా బాధ్యతలు అప్పగించి ఒక మండలానికి ఇటీవల పార్టీలో చేరిన ముద్రగడ పద్మనాభంను ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించారు. పవన్ కళ్యాణ్ ఓడించడమే తన లక్ష్యం అంటూ పద్మనాభం కూడా ఘాటుగా విమర్శలు చేశారు. పవన్ కళ్యాణ్ ఓడించడమే ఆయన లక్ష్యం అంటే ఎవరు? ముద్రగడ పద్మనాభం. ఆయన ఓడించకపోతే పేరు మార్చుకుంటారని సవాల్ విసిరాడంట. అయితే ముద్రగడ పద్మనాభం చేసిన ఛాలెంజ్ పై ఆయన కుమార్తె క్రాంతి స్పందించారు. ఈ మేరకు ఆమె ఓ వీడియో విడుదల చేశారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించడానికి ఎన్ని చేయాలో అన్ని చేస్తున్నారు. ముఖ్యంగా మా నాన్న పద్మనాభం బాధాకరమైన ఛాలెంజ్ చేశారు. పవన్ కళ్యాణ్ ఓడించి పిఠాపురం నుంచి తన్ని తరిమేయడం, ఆయన పేరును ముద్రగడ పద్మనాభం బదులు రెడ్డిగా మార్చుకుంటానని కాన్సెప్ట్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు కూడా నచ్చలేదని ఆవిడ తెలిపారు. ఆవిడ ఒక మీటింగ్ పెట్టి ఒక వీడియో రిలీజ్ చేశారు. ఈయన ఎందుకు ఇలా మాట్లాడారు, ఏం చేశారు, నాకు నచ్చలేదు, ఎందుకు ఆయన రెడ్డిగా మార్చుకుంటున్నాడు, పవన్ కళ్యాణ్ ఎందుకు ఓడిస్తారు, ఇది నాకు కానీ ప్రజలకు కానీ నెక్స్ట్ ఆయన అభిమానులకు కూడా నచ్చలేదని ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేశారు. వంగ గీతను గెలిపించడానికి కష్టపడొచ్చు, కానీ పవన్ కళ్యాణ్ ఆ అభిమానులు కించపరిచే వ్యాఖ్యలు ఉండకూడదని తెలిపారు. హుందాగా ఎలా మాట్లాడారు చూడండి ఆవిడ. మా నాన్న మా నాన్న పవన్ కళ్యాణ్ తిట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి వాడుతున్నాడు చూడండి. పవన్ కళ్యాణ్ తిట్టడానికి కోసమే మా నాన్న వాడుతున్నారని ఆవిడ చెప్పుకొచ్చారు. ఎన్నికల తర్వాత మా నాన్న పద్మనాభం ఎటు కాకుండా వదిలేయడం పక్కా. ఈ విషయంలో నేను మా నాన్న తీర్పును వ్యతిరేకిస్తున్నా. పవన్ కళ్యాణ్ గెలుపు కోసం నా వంతు కృషి చేస్తా అంటూ వీడియోలో ప్రస్తావించారు. ముద్రగడ పద్మనాభంకు కుమార్తెను చూపించిన ఎదురు ఎదురైంది. క్రాంతి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మొత్తానికి ఏంటంటే ఈవిడ ఈ క్రాంతి అనే ఆవిడ ప్రెస్ ముందరకు వచ్చేసి మీడియా ముందరకు వచ్చేసి మాట్లాడేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇగో ఈవిడే పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఇస్తే గెలిపించి తిరుగుతా, మా నాన్న వీళ్ళు ఎందుకు మాట్లాడతారో తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి మా అన్న ఆన్న అడ్డు పెట్టుకుని కాపుల్ని పవన్ కళ్యాణ్ తిట్టిస్తున్నారు, ఇది సరిగ్గా నాకు నచ్చట్లేదని ఆవిడ చెప్పుకొచ్చారు. చూద్దాం నాన్న రోజుల్లో ఎవరు గెలిపిండి. ముద్రగడ పద్మనాభం గారు ఇలాంటి పిచ్చి చర్యలు ఉంటే మానుకోండి దయచేసి, లేకపోతే ఇది మీ రాజకీయ భవిష్యత్తుకి ప్రమాదం పడే ఛాన్స్ ఉంది. అంత అత్యుత్సాహం పోకండి, మునిగిపోయి పడవది. మీరు వెళ్ళి అక్కడ తొడలు కొట్టి మీసాలు తిప్పి ఇలాంటి పిచ్చి పనులు చేయకండి, లేకపోతే మీకే నష్టం. చూద్దాం నాన్న రోజుల్లో ఏం జరుగుతున్నాం. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip సై.